ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మన దేవుని గడపగా తొలి కడపని ఈ యొక్క గడప నుంచి ప్రారంభించాలని చెప్పి ప్రపంచంలో దేశంలో ఈ గడప దాటే ముందుకెళ్లాలనే నేపథ్యం కలిగింది కాబట్టి kadapa నుంచి ప్రస్థానం ప్రారంభించాం. దీంట్లో రాజకీయ ఉద్దేశం కాకుండా కార్యకర్తలందరినీ కలవాలి, ఒక శుభ సూచకంగా మేము భావిస్తూ శ్రీ venkateswara స్వామి యొక్క దీవెనలు తీసుకొని మేము ప్రారంభించడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క kadapa rayalaseema ప్రాంతాన్ని భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చి ఈ ప్రాంతాన్ని సర్వతోముఖ అభివృద్ధికి మేము తప్పనిసరిగా కృషి చేస్తూ రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయాలనుకుంటున్నాం. ప్రతి కార్యకర్త యొక్క భుజం తట్టి చిట్ట చివరి గ్రామం వరకు భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా మేము ముందుకెళ్లాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సారథ్యం అని పెట్టాం. నరేంద్ర మోడీ గారి నేతృత్వం మనందరికీ ఆదర్శం, స్ఫూర్తిదాయకం. కనుక ఆ సారథ్యాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఇంటికి నరేంద్ర మోడీ గారు వచ్చారు అనే విషయాన్ని ప్రజలకు తెలిసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా అన్ని సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్రానికి వచ్చి రాష్ట్రం నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో ఉండే వ్యక్తి నరేంద్ర మోడీ గారు మీ ఇంటికి వచ్చారు, ఇవాళ కూటమి ప్రభుత్వం మీకు మంచి చేసింది అనే విషయాన్ని తెలియజేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తుంది. ఇవాళ వైసీపీ యొక్క ఆగడాల కారణంగా రాష్ట్రం ఎంత వెనుకబడిందో మనందరికీ తెలుసు. కనుక వాటి నుంచి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, అనేక రకాలుగా రాష్ట్రంలో గతంలో ఉన్న అనేక ప్రాజెక్టు తీసుకురావడంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాన్ని తీసుకొచ్చి ఆ విధంగా వ్యూహాత్మకంగా ముందుకెళ్లాలని రాష్ట్రంలో ఒక రోడ్ మ్యాప్, కేంద్రంలో ఒక రోడ్ మ్యాప్ రెండింటినీ కలిపి రాష్ట్రంలో తీసుకొచ్చి రాష్ట్రంలో పార్టీని నలుదిశలా వ్యాప్తి చేసే విధంగా సర్వవ్యాపి సర్వస్పర్శి భారతీయ జనతా పార్టీని చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం.